ప్రస్తుతం మేము వైజాగ్లోని కేవీఆర్ ఫంక్షన్ హాల్లో ఉన్నామండి. ఎస్, కేవీఆర్ ఫంక్షన్ హాల్ ఇది. ఎస్, చూపించండి. సో ఈ కేవీఆర్ ఫంక్షన్ హాల్లో ఎస్ రేపు అనగా నవంబర్ 27వ తారీఖు ఎస్ గురువారం వస్తుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఎస్ స్వస్థ విడుదల ప్రవచన ఎస్ మహాసభ మీకోసం కండక్ట్ చేస్తూ ఉన్నామండి. ఎస్, ఇది వైజాగ్లో ఉంటుంది. సో కాబట్టి మీరు స్వస్థ కోసం చూస్తున్నారా, విడుదల కోసం చూస్తున్నారా, ఎస్ కార్యం కోసం చూస్తున్నారా, అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఎస్ ఊహించని కార్యాలు చేయబోతున్నాడు. ఆయన దర్శించేటువంటి దేవుడు. సో కాబట్టి రండి. మంత్రశక్తులు పీడిస్తున్నాయా, దయ్యాలు పీడిస్తున్నాయా, స్వస్థ కోసం చూస్తున్నా, మేలు కోసం కానీ దేవుని చిత్తం కోసం కానీ చూస్తున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు వాడిని దర్శిస్తాడు, కార్యం చేస్తాడు.
దేవుడు విశాఖపట్నం నగరంలో ఎవరైతే ఉన్నారో వారందరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి రండి, రేపు ఉదయం 9 గంటలకు జరిగే ఆరాధనలో మీరు పాల్గొనండి. దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే అద్భుతాలు చేసే దేవుని దగ్గరకు మీరు వచ్చినట్లయితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో చేస్తాడు. God bless you. See you tomorrow.
Yes, ఈ స్థలము ఇది కేవీఆర్ ఫంక్షన్ హాల్ అండి. ఎస్, రైల్వే న్యూ కాలనీ. ఇది ఎగ్జాక్ట్గా ఎస్ ఆపోజిట్ శ్రీకన్య థియేటర్ ఉంటుంది. మీకు ఎస్ చూపిస్తున్నానండి. ఎగ్జాక్ట్గా ఎస్ శ్రీకన్య ఎస్ థియేటర్ ఉంటుంది. ఇది ఆపోజిట్గా ఉంటుంది. సో కేవీఆర్ ఫంక్షన్ అడగండి, లేక శ్రీకన్య థియేటర్ అడగండి. గూగుల్ మ్యాప్లో మీరు కేవీఆర్ అని ఫంక్షన్ హాల్ అని మీరు టైప్ చేసినట్లయితే లొకేషన్ వస్తుంది. సో కాబట్టి ఎస్ రండి. ఇది రైల్వే స్టేషన్ నుంచి మా అంటే ఒక 1-2 కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు వైజాగ్లో ఉన్నా, మీ పరిసర ప్రాంతంలో ఉన్నా కానీ ఎస్ మీ స్నేహితులు, మీ బంధువులకు తెలియచేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎస్ దర్శించబోతున్నాడు, ఎస్ కార్యాలు చేయబోతున్నాడు. సో రేపు నవంబర్ 27 తారీఖు ఎస్ గురువారం ఉదయం 9 గంటలకు ఎగ్జాక్ట్గా స్టార్ట్ అవుతుంది ఇదే స్థలంలో. సో సాయంకాలం మధ్యాహ్నం వరకు ఉంటుంది. సో గూగుల్ మ్యాప్లో మీరు కేవీఆర్ ఫంక్షన్ హాల్ అండ్ వైజాగ్ అని చెప్పినట్లయితే లొకేషన్ వస్తుంది. ఇది సుబ్బలక్ష్మి కళ్యాణ మండపాన్ని కూడా ఎస్ పక్కనే ఉంటుంది. సో కాబట్టి ఎస్ రండి. వివరాల కోసం కింద నెంబర్ ఉంటుంది, 9908020777 నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ కాల్ చేయండి. ఎస్ రండి. పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు, కార్యాలు చేయబోతున్నాడు, జీవితం మారబోతుంది, మీరు సాక్ష్యం పంచుకోబోతున్నారు. God bless you.
God bless you.